అంతే. కాన్ఫిడెన్స్ అనే కంటే కూడా కార్యకర్తలను సంతృప్తి పరిచేటటువంటి కొన్ని పదాలు.
ఓవర్ కాన్ఫిడెన్స్.
వాళ్ళ కార్యకర్త కూడా నమ్మడు అక్కడ.
హ్మ్. హ్మ్.
కాకపోతే అదొక మాట. రెండోది ఏంటంటే వాళ్ళ కేడర్కి లేదులే మనోడి మాట అన్నాడంటే ఏదో ఉంది, పక్కా స్కెచ్ చేసేస్తున్నాడు. వీళ్ళు ఎట్లా ఉంటుందంటే చంద్రబాబు నాయుడు అన్నాడంటే అసలు దాని వెనకాల చాలా పెద్ద స్కెచ్ ఉంటుంది రోయ్ అని దానికి సోషల్ మీడియాలో కొన్ని ఉంటాయి వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్.
హ్మ్. హ్మ్.
ఇక దాని వెనకాల ఇంత బారు వీళ్ళే తయారు చేసేస్తారు ఆయనకి స్క్రీన్ ప్లే.
హ్మ్.
అట్లాంటి వాళ్ళ కోసం అంటుంటారనమాట ఆయన.
అంటే భారతీయ జనతా పార్టీతో ఎలాంటి విభేదాలు లేవు, రావు భవిష్యత్తులో. జనసేన కూడా చెప్పినట్టే ఉంటుంది. ఇక ముగ్గురం కలిసి ఉంటే ఇంకా ప్రత్యర్థికి మళ్ళీ ఇంకొకసారి చుక్కలు చూపించవచ్చు అనేది ఏమైనా ఉందా?
ఉండొచ్చు, అది 5 ఏళ్ళుగా తర్వాత కదా సహజంగా.
హ్మ్. అవును. అవును.
కాకపోతే 5 ఏళ్ళు నీ పాలనకి కదా రెఫరెండం ఇచ్చేటప్పుడు.
అంతే కదా! హ్మ్. గుడ్.
మరి పాలనకి రెఫరెండం ఇచ్చేటప్పుడు పాలన సక్రమంగా ఉందా లేదని 5 ఏళ్ల తర్వాత చూసేది.
హ్మ్. అంటే ఏడాదికే గుడ్ గవర్నెన్స్ అని చెప్పి వీళ్ళు సర్వేలు చెప్తున్నా, ఐవీఆర్ఎస్ సర్వేలు అది.
ఈలో పాలన చక్కబెట్టుకో ముందు. అంటే వాళ్ళది ఐవీఆర్ఎస్ సర్వే ఇదివరకు కూడా చంద్రబాబు నాయుడు ఓడిపోయే ముందు రోజుకు కూడా 99% మంది సంతృప్తితో ఉన్నారు, ఆనందంతో.
హ్మ్.
ఇది ఎలక్షన్కి వెళ్ళే నెల రోజుల ముందు కూడా 97.5% ఉంటే లేదు వచ్చే నెలకు 98.5% కావాలి నాకు అన్నారు.
హ్మ్.
ఆ నెలకు అది కూడా వచ్చేసింది 98.5% సంతృప్తి కూడా.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఆ ఓటు గుద్దేటప్పుడు మాత్రం ఆ సంతృప్తి రాలా, అది వచ్చింది తేడా.
హ్మ్. అంటే ఇప్పుడు ఏది చూసినా ఇప్పుడు మొన్న ఈ రేషన్ వెహికల్స్ తీసేశారు డోర్ డెలివరీ అది. దాని మీద ఐవీఆర్ఎస్ సర్వేలో 88% మంది సంతృప్తిగానే ఉన్నారని వచ్చిందట. అది తీసేయడం వల్ల.
అంటే బేసిక్గా ఒకటి ఇది ఎట్లా ఉంటుందంటే సింపుల్ లాజిక్కు, రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవ అని రూల్ ఉంటుంది.
ఏ టైం. హ్మ్.